నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కలెక్టర్ ఆధ్వర్యంలో జరగాలని Guntur నగర mayor Kavati Sivanaga Manohar Naidu, deputy mayor Diamond Babu ఆకాంక్షించారు. ఈ అంశంతో పాటు బుడమేరు వరదల సమయంలో కమిషనర్ పులి శ్రీనివాసులు నేతృత్వంలో 9.24 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపిస్తూ వైసీపీ కార్పొరేటర్లతో కలిసి కలెక్టర్కి మేయర్ వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా మేయర్, డిప్యూటీ మేయర్ మీడియాతో మాట్లాడారు. కమిషనర్ అవినీతిపై సమగ్రమైన దర్యాప్తు చేయాలని కోరారు. కమిషనర్ ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం తమకు లేదని అన్నారు. కమిషనర్ తన విధులను విస్మరించారని, కమిషనర్ మాట్లాడిన ప్రతి అంశంపై చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఈరోజు గౌరవ Guntur జిల్లా కలెక్టర్ గారిని మేము కలవటం కూడా జరిగింది. మేడం గారికి మేము రెండు విషయాలపై మేము మేడం గారితో చర్చించి ఆ ఒక లెటర్ రూపేణా మేము మా యొక్క అభ్యర్థనను కూడా మేడం గారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. మొదటి అంశము, బుడమేరు వరదల సహాయార్థం Guntur నగర పాలక సంస్థ నుంచి 9,24,00,000 రూపాయల కమిషనర్ అవినీతి భాగవతానికి సంబంధించి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేపించండి, సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకోండి. ఎందుకంటే మేము ఎన్నిసార్లు కౌన్సిల్ సమావేశంలో చర్చించాలన్నా కూడా ఆయన చర్చించేటువంటి పరిస్థితి కల్పించకుండా మొన్న 4వ తేదీన హుటాహుటిన సభని వదిలేసి బయటికి వెళ్ళిపోవటం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొత్తం కూడా మీ అందరికి కూడా తెలుసు. తర్వాత 8వ తేదీన వాయిదా పడినటువంటి సమావేశం నిర్వహించండి అని చెప్పేసి మేము కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా మేము తెలియజేశాం. 17వ తారీఖు నిర్వహించండి, పండగ సెలవులు అయిపోయిన తర్వాత అని చెప్పేసి ఆ లెటర్లో రాసి కమిషనర్ గారి పేషీకి, అదేవిధంగా కమిషనర్ గారికి మెయిల్కి, వాట్సాప్ ద్వారా ఆయనకి సమాచారం అందించడం జరిగింది. 16వ తారీఖున స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. నిర్వహించడానికి ఆయన నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. ఈ బుడమేరు వాగుకు సంబంధించి Guntur నగరపాలక సంస్థ ఫిక్స్డ్ డిపాజిట్లో నుంచి 9,24,00,000 రూపాయల నిధులు మేము ఖర్చు చేశాం, మేము ఉపయోగించామని చెప్పేసి కమిషనర్ గారు మరి మాట్లాడుతూ ఆయన లెక్కలు చూపించకుండా, కౌన్సిల్కి సమాధానం చెప్పకుండా ఆయన కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మేము ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా మేము తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి వరకు లేఖలు రాస్తూ ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి, అమ్మా మీరు జిల్లా అధికారిగా మీరు పరిశీలించండి, దర్యాప్తు చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వటం కూడా జరిగింది. ఇది ఒక అంశం.
మంత్రులు, కార్పొరేటర్లు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి స్టాండింగ్ కమిటీ మీద మాట్లాడటం జరిగింది. స్టాండింగ్ కమిటీ విషయంలో కమిషనర్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ కమిషనరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉండటం అనేది చిత్తశుద్ధితో ఎన్నిక జరగదు అనే అంశాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా నాకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చూసుకొని దాన్ని బట్టి నేనేమి నిర్ణయం తీసుకోవాలో కూడా చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే కమిషనరు తన రూల్స్ని, విధుల్ని పూర్తిగా విస్మరించేశారు. 4వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రక్రియ మొత్తం కూడా ఆయన మాట్లాడుతున్న విధానం అంతా కూడా మేము ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేయర్ గారు, నేను, మా తోటి కార్పొరేటర్లు అందరం కూడా అడుగుతూ ఉన్నాం. ఆయన మాట్లాడిన ప్రతి అంశం మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ఈ రోజు దాకా మాట్లాడిన, మీడియాలో మాట్లాడిన ప్రతి విషయం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటే ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా కౌన్సిల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ప్రతి అంశం మీద మేము కూలంకుషంగా ఆయన మాట్లాడిన ప్రతి దాని మీద కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నేను, ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. మా స్టాఫ్కు సంబంధించిన అబద్ధాలు మాట్లాడుతున్నాడు, నిధులకు సంబంధించి అబద్ధాలు మాట్లాడుతున్నాడు, నగరానికి సంబంధించిన అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఆయన అబద్ధాలు మాట్లాడటమే కాకుండా కొంతమంది ప్రజాప్రతినిధులను కూడా అతని స్వార్థం కోసం తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళకి సమాచారం అందిస్తున్నాడు అనేది మేము మీడియా ద్వారా మేము చూస్తూ ఉంటే మాకు అర్థమవుతూ ఉంది. ఈ విషయాలని కూలంకుషంగా Guntur నగర ప్రజలకు తెలియాలి, ప్రజాప్రతినిధులు తెలియాలి, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము నగరపాలక సంస్థ కమిషనర్ని ఈ అంశాలపైన, ప్రజాధనం దుర్వినియోగం పైన, ఆయన మాట్లాడుతున్న ప్రతి అంశం పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో కమిషనర్ చేస్తున్నటువంటి ప్రతి అంశాలు కూడా ఇంకా కొన్ని అంశాలు చాలా డీటెయిల్డ్గా మా దగ్గర సమాచారాలు ఉన్నాయి. వాటిని కూడా త్వరలోనే ప్రజలకి తెలియజేసే పని కూడా చేస్తాం మేము. ఎందుకంటే అతను పరిపాలన పూర్తిగా పక్కన పెట్టేశాడు. అతను వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం, ఎవరో మెప్పు పొందటం కోసం అతను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నాడు తప్పనించి Guntur నగర ప్రజల కోసం పనిచేయట్లేదు, ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞాపనల గురించి పనిచేయట్లేదు. అన్నిటినీ విస్మరించి Guntur నగరాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఆయన చేస్తున్నటువంటి పని విధానం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మేయర్ గారు మేమందరం కూడా.